మన పూర్వీకులు ఎంత తెలివైన వాళ్ళంటే షుగర్, జీర్ణ ఇబ్బందులు రాకుండా బాడీ డీటాక్స్ అవ్వడానికి మినపప్పు కడగ్గా వచ్చిన పొట్టును వాడేవారని తెలుసా మీకు? మినప పొట్టుతో Vadiyalu చేసుకొని అన్నంలో కలుపుకోనో పప్పు సాంబార్తో నంచుకోనో తింటే అద్భుతమైన రుచితో పాటు ఊహకందని ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. దీనికోసం మినపొట్టు ఒకేసారి కాకపోయినా ఇడ్లీకో గారికో పప్పు నానబెట్టినప్పుడు వచ్చిన పొట్టును సేకరించుకొని బాగా కడిగి నీళ్లు వాడేసుకోవాలి. 1 కేజీ మినపొట్టుకి చిన్న గ్లాసుడు నానబెట్టిన మినపప్పు, 2 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు, 2 టేబుల్ స్పూన్స్ చిన్న సగ్గుబియ్యం కావాలి. అలానే కారానికి సరిపడా పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ తయారు చేసుకుని మిక్సీ జార్లో నానబెట్టిన మినపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం నీళ్లు వేయకుండా గారి పిండి కంటే గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు 4 గ్లాసులు నీళ్లు లేకుండా పిండిన మినపొట్టుకి 1 గ్లాసు మినపరుబ్బు, రుచికి సరిపడా ఉప్పు, మిర్చి పేస్టు, 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసి బాగా కలుపుకొని చుక్క నూనె రాసిన ప్లేట్లో కావాల్సిన సైజులో Vadiyalu పెట్టుకుని 2-3 రోజులు ఎండబెట్టుకుని వేయించుకుని తినేయడమే. Thank you for watching.